आई टेकन इट टू यू नो गाना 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 बोलो बोलो देखो चलो सारे में देखो ये लोग का ध्यान बोलो देखो ना वो मंजिल मिल चुका था तो देखो उसको तो पीछे वो से पानी रहा ا س س ಅವ್ರೀಶ <laughs> ದೇಶ <laughs> 的 మనము స్టార్టింగ్ ఏదొస్తారు కష్టాలు శ్రీరామనవి కానీ శ్రావణ మాసం ఆంజ శవారం కానీ తర్వాత మూడు ఉత్సవాలు కనుక చేతి ఒక్కరూ అయితే మీరు పెద్ద రోజు మీరు మన ప్రొద్దుటూరులోని బుడాయిపల్లె గ్రామము సో ఇక్కడ మనము ఏదైతే శ్రీరామనవమి కానీ తర్వాత ఆంజనేయ స్వామి ఉత్సవం ఏదైతే జరుగుతుందో లాస్ట్ వారము శ్రావణ మాసంలో జరిగే లాస్ట్ వారము అలా అలాగే మన వినాయక చవితి ఉత్సవము ఈ మూడు మన బుడాయిపల్లెలో చాలా అద్భుతంగా ఘనంగా నిర్వహిస్తాము ప్రతి ఒక్కరూ ఊరందమరు ఐకమత్యంతో కలిసిమెలిసి ఈ యొక్క ఉత్సవాలను ఘన ఘనంగా జరుపుతాము ఈ శ్రీరామనవమికి ఈ ఉత్సవానికి ఏదైతే అన్నదానం కానీ తర్వాత శ్రావణ మాసంలో లాస్ట్ వారంలో అన్నదానం కానీ తర్వాత ఈ వినాయక చవితి ఉత్సవాలు ఐదు రోజులు భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరము కలిసిమెలిసి ఈ యొక్క ఉత్సవాలని జరుపుకుంటాము ఇక్కడ మనము ఈ ఉత్సవాలలో భాగంగా ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు అలాగే అన్నదాన కార్యక్రమాలు ఇలాంటివన్నీ మనం విధిగా చేసుకుంటూ వస్తున్నాము ఈ ఉత్సవాలని మనం దగ్గర దగ్గర మన మా అబ్బాయిల కాలం నుంచి దగ్గర దగ్గర సుమారుగా నలభై ఏళ్ళ పైన నుంచి ఈ ఉత్సవాలని ప్రతి ఒక్కరూ ఐకవత్యంతోనే కలిసిమెలిసి చేసుకుంటున్నాము కాబట్టి ఈ ఉత్సవాలను ఇంకా ఇలాగే ముందుకు ఎటువంటి ఆటంకాలు లేకోకుండా మేము ముందుకు తీసుకెళ్తామని మేము ఆశిస్తున్నాం ఈ ఈ సంవత్సరం మనం జరుపుకునే వినాయక ఉత్సవాల్లో ఫస్ట్ రోజు ఐదు రోజులు ఇక్కడ మనము వినాయకుడిని పెడతామండి ఫస్ట్ రోజు ఈరోజు డ్యాన్స్ అకాడమీచే అత్యద్భుతంగా డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది రేపు మరియు మన్నాడు చ భజన కార్యక్రమం ఉంటుంది ఐదో రోజు నిమజ్జనం రోజు మనము చండీ మేళం కేరళ నుంచి స్పెషల్గా పిలిపిస్తున్నాము చండీ మేళం మరియు వాయిలిన్తో కూడిన నిమజ్జనం ప్రోగ్రాం ఉంటుంది సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రతిరోజు సాయంత్రం ప్రసాదము మరియు నిమజ్జనం రోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఉంటుంది మరియు నిమజ్జనం జరిగిన తర్వాత కూడా మనం అన్నదాన కార్యక్రమం చేస్తాము సో ప్రతి ఒక్కరూ డ్యాన్స్ ప్రోగ్రాం నుంచి నిమజ్జనంలో వరకు ప్రతిరోజు పాల్గొని ఇక్కడ అత్యద్భుతంగా మనము విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము పార్వతి ఇష్టాలయము మనకు ఆ పక్క వెనక మొత్తం కృష్ణాలయము రామాలయము ఉన్నాయి ఇక్కడ వచ్చేసి హనుమాన విగ్రహం పెట్టిన ముంచి వాళ్ళు సేవలు మరవలేనివి ఇతను వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నుంచి సేవలు చేస్తా ఉన్నాడు ఈ గుడి కట్టించాముంచి విగ్రహం పెట్టిన ముంచి ఇలా సేవలు గుండ్రావాళ్ళు ఇతను శివరాం రెడ్డి